హై పర్ఫార్మెన్స్ టీమ్ని మనము ఏ విధంగా టీమ్ బిల్డ్ చేసుకోవాలి? హై పర్ఫార్మెన్స్ టీమ్ అనేది బిజినెస్లో చాలా అవసరము. ఫర్ ఎగ్జాంపుల్ సచిన్ టెండూల్కర్ సచిన్ టెండూల్కర్ వచ్చేసి చాలా గ్రేట్ బ్యాట్స్మెన్. ఏ బౌలర్ బౌల్ వేసినా కూడా ఆయన బ్యాటింగ్ చేయగలరు. ఆయన eighteen thousand five hundred score చేసిన తర్వాత ఇండియాలో క్యాప్టెన్సీ ఆయనకి ఇచ్చినప్పుడు sixty five percent of the matches అన్ని కూడా ఓడిపోయాయి. ఓన్లీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే గెలిచాయి. అంటే మనకు ఇక్కడ ఒక ఫోర్ రూల్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ బిజినెస్లో ఏదైతే మనం పర్ఫార్మెన్స్, హై పర్ఫార్మెన్స్ లీడర్ కావాలంటే number one action man. Action man ఎప్పుడు కూడా బ్యాటింగ్ చేస్తూనే ఉంటారు, బ్యాటింగ్లోనే ఉంటారు, రిజల్ట్లోనే ఉంటారు. అండ్ నెంబర్ టూ వచ్చేసి పీపుల్ మ్యాన్. పీపుల్ అంటే అందరితో పాటు కలిసి ప్రయాణిస్తూనే ఉంటారు, అందరితో కలిసి ఉంటారు. అండ్ థర్డ్ వచ్చేసి ప్రాసెస్ మ్యాన్. ఏ బ్యాట్స్మెన్ ఎలా ఆడాలి, బౌలింగ్ ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఫీల్డింగ్, ఇవన్నీ ప్రాసెస్లో ఉంటారు. నెంబర్ ఫోర్ వచ్చేసి ఐడియా మ్యాన్. ఐడియాతో ఇంప్లిమెంట్ చేస్తుంటారు. అంటే సచిన్ టెండూల్కర్ యాక్షన్ మ్యాన్ దగ్గరే అండ్ పీపుల్ మ్యాన్లోనే ఉండిపోయారు. మిగతా వాటిలో ఆయన పర్ఫామ్ చేయలేకపోయారు. సో ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you so much.